తెలుగు ప్రజల అభిమాన నటుడు, జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan ఈ రోజు తన యాభై నాలుగవ జన్మదినాన్ని ఘనంగా జరుపుకుంటున్నారు. సెప్టెంబర్ రెండున జన్మించిన Pawan Kalyan పేరు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక బ్రాండ్ గా మారింది. అభిమానులకు పవన్ ఒక తారక మంత్రం కాగా, జనసేన సైకుల నినాదంగా ఆయన పేరు మారిపోయింది. సినిమా రంగంలో తన విభిన్న నటనతో పవర్ స్టార్ గా ఎదిగిన పవన్ ఇప్పుడు రాజకీయాల్లో పవర్ఫుల్ నాయకుడిగా స్థిరపడ్డారు. అభిమానులు అతన్ని Pawan Anna అని ప్రేమగా పిలిస్తే, రాజకీయ నాయకులు గౌరవంతో పవన్ సార్ అని సంబోధించడం విశేషం. రెండు వేల ఎనిమిదిలో తన అన్న చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీకి అండగా నిలబడిన Pawan Kalyan యువరాజ్య సమితి అధ్యక్షుడిగా రాజకీయాల్లోకి ప్రవేశించారు. రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించి రాజకీయ అరంగేట్రం చేశారు. ఆ ఎన్నికల్లో స్వయంగా పోటీ చేయకపోయినా టీడీపీకి మద్దతు ఇచ్చి కీలక పాత్ర పోషించారు. రెండు వేల పంతొమ్మిదిలో స్వతంత్రంగా పోటీ చేసినప్పటికీ గెలుపు సాధించలేకపోయారు. రెండు స్థానాల్లో స్వయంగా ఓడిపోవడం తీవ్ర విమర్శలకు గురికాగా, వెనకడుగు వేయకుండా పార్టీని బలోపేతం చేస్తూ ముందుకు నడిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు పవన్ రాజకీయ జీవితంలో నిజమైన మలుపు తిప్పాయి. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని ఏర్పరిచిన ఆయన అధికారం కోసం సీట్ల లెక్కలు పక్కన పెట్టి కూటమిని కాపాడే నిబద్ధత చూపించారు. ఈ కూటమి నూట అరవై నాలుగు సీట్లతో భగ్గుమని విజయం సాధించగా, Pawan Kalyan పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయం సాధించి శాతం వంద శాతం స్పైక్ రేట్ నమోదు చేశారు. రాజకీయాల్లో తనకు అవకాశమే లేదని విమర్శించిన వారికి డిప్యూటీ సీఎం పదవితో సమాధానం ఇచ్చారు. పవన్ తన రాజకీయ ప్రస్థా పవన్ తన రాజకీయ ప్రస్థానంలో ఎన్నో విమర్శలు, అవమానాలు, వ్యక్తిగత దాడులను ఎదుర్కొన్నారు. కానీ ప్రజల సమస్యలను తనివిగా భావించి నిరంతరం పోరాటం చేస్తూ వచ్చారు. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైసీపీ ప్రభుత్వాన్ని ఎదుర్కొని పార్టీని నిలబెట్టడం ఆయన పట్టుదల అని చాటింది. పవన్ పుట్టినరోజును తెలుగు రాష్ట్రంలోనే కాదు, విదేశాల్లో ఉన్న అభిమానులు కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. Pawan Kalyan అసలు పేరు కళ్యాణ్ కుమార్ అని, ఇంట్లో చిన్నవాడిగా కళ్యాణ్ బాబు అని పిలిచే వాళ్ళమని ఆయన తల్లి అంజనాదేవి ఒక సందర్భంలో తెలిపారు. సినిమాలోకి వచ్చిన తరువాత రెండో సినిమా నుంచే Pawan Kalyan గా మారి క్రమంగా అభిమానులకు మరింత దగ్గరై Power Star గా స్థిరపడిపోయారు. ప్రస్తుతం రాజకీయాల్లోనూ ప్రజల మనసు గెలుచుకుంటూ తన సేవా మార్గాన్ని కొనసాగిస్తున్నారు.